పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, Hyderabad, Telangana.
Hyderabad నగరంలో అది MMTS రైల్లో దుండగుడు ఒక యువతి మీద అత్యాచార ప్రయత్నానికి పాల్పడడం సంచలనంగా మారిపోయిన పరిస్థితి. నిన్నటి నుంచి కూడా ఈ వార్త ఒక సంచలనంగా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. MMTS train లో జనరల్లీ అయితే లోకల్లీ చాలా మంది దూర ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు MMTS రైల్నే ఆశ్రయిస్తూ ఉంటారు. అట్లాంటిది మేడ్చల్కి సంబంధించిన యువతి కూడా అట్లనే నిన్న ఆమె సెల్ ఫోన్ పాడవడంతో ఆమె సెల్ ఫోన్ రిపేర్ కోసమని సికింద్రాబాద్ వచ్చింది. సికింద్రాబాద్ లో రిపేర్ చేయించుకున్న తర్వాత మొన్న రాత్రి రిటర్న్ వెళ్తున్నటువంటి సమయంలో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అయితే ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి పూర్తి సమాచారం సేకరించే పనిలో పోలీసులు నిమగ్నమైన పరిస్థితి. ఈమె మేడ్చల్ జిల్లాకు సంబంధించిన యువతే. అక్కడి వరకు ఆమె MMTS train లో జర్నీ చేస్తోంది. అది కూడా లేడీస్ కంపార్ట్మెంట్ లోనే. లేడీస్ కంపార్ట్మెంట్ లో ఆమె జర్నీ చేస్తున్నప్పుడు ఆ టైంకి ముగ్గురు యువతులు ఉండే. అయితే ఈ అల్వాల్ దగ్గరికి రాగానే ఇద్దరు యువతులు దిగిపోయారు. కేవలం ఆ ఒక్క అమ్మాయి మాత్రమే ఆ మేడ్చల్ వరకు వెళ్లాల్సి ఉంది. అయితే ఎప్పుడైతే ట్రైన్ ఆగిందో అల్వాల్లో, అప్పుడు ఆమె ఉన్నటువంటి కంపార్ట్మెంట్ లోకి ప్రవేశించాడు దుండగుడు. ఆ తర్వాత ఆమె మీద అత్యాచారానికి ప్రయత్నం చేశాడు. వెంటనే ఆమె ఏం చేయాలో అర్థం కాక రన్నింగ్ ట్రైన్ నుంచి కిందికి దూకేసిన పరిస్థితి అయితే కనిపించింది. సో ఎప్పుడైతే ఆమెకి కిందికి దూకేసిందో పూర్తిగా ఆమెకైతే ఆ ఫేస్ కి గాయాలయ్యాయి. ఆ తర్వాత పంటికి కూడా గాయమైంది, ఫేస్ అంతా స్వెల్లింగ్ అయింది, అట్లాగే లెగ్ కూడా ఫ్రాక్చర్ అయినట్టుగా నిన్న పోలీసులు కూడా ప్రెస్ మీట్ లో చెప్పడం అయితే జరిగింది. ఈ కేసుని చాలా సీరియస్ గా తీసుకున్నటువంటి పోలీసులు నిందితుడి కోసం నిన్ననే 4 బృందాలుగా గాలింపు స్టార్ట్ చేశారు. అట్లాగే సీసీ ఫుటేజ్ ఏదైతే ఉంటుందో ఈ ట్రైన్ స్టాప్స్ స్టేషన్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ పూర్తిగా ఈ సీసీ ఫుటేజ్ ని సేకరించిన తర్వాత ఈ నిందితుడు ఎవరు అనేది గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఈ నిందితుడు ఫోటో అట్లాగే ఆయన పేరు కూడా బయటకు వచ్చిన పరిస్థితి. మేడ్చల్ జిల్లా గౌడవెల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, ఈయన పేరు వచ్చేసి మహేష్ గా గుర్తించారు. సో ఈ ఫోటోని తీసుకెళ్లి యువతి ఎక్కడైతే ట్రీట్మెంట్ తీసుకుంటుందో హాస్పిటల్లో ఆమెకు ఫోటో చూపించినప్పుడు ఎస్ ఇతనే అన్నటువంటి నిర్ధారణకు వచ్చిన తర్వాత ఇప్పుడు మహేష్ నైతే పోలీసులు గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత ఇప్పుడు మహేష్ పోలీసుల అదుపులో ఉన్నాడు. సో యువతి నిర్ధారించిన తర్వాత ఇప్పుడు మహేష్ నైతే అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే మహేష్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని పోలీసులు ఎంక్వైరీ చేసినప్పుడు ఇతను పూర్తిగా జులాయిగా తిరగడం, ఆ తర్వాత ఈ ఒక సంవత్సరం క్రితమే వాళ్ళ భార్యను వదిలిపెట్టిన పరిస్థితి, అంటే విడాకులైన పరిస్థితి. ఆ తర్వాత గంజాయికి అట్లాగే మత్తు పదార్థాలకు then ఈ తాగుడికి బానిస అయినటువంటి వ్యక్తిగా పోలీసులు అయితే ఒక కన్క్లూజన్ కి అయితే వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో జులాయిగా తిరగడం, అట్లాగే గంజాయి మత్తులో అసలు ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితుల్లో చాలా మంది మీద గతంలో దాడి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇట్లా ఇవన్నీ తట్టుకోలేకనే వాళ్ళ భార్య కూడా అతన్ని విడిచిపెట్టేసింది ఒక సంవత్సరం క్రితం అనేటువంటి మాట కూడా ఇప్పుడు పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో పూర్తిగా జులాయిగా తిరగడం ఒకటి, ఆ తర్వాత గంజాయి తీసుకోవడం అలవాటున్న వ్యక్తి ఇప్పుడు యువతి మీద అత్యాచారానికి ప్రయత్నించినట్టుగా పోలీసులు అయితే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఇవన్నిటిని చూసినప్పుడు ఇప్పుడు అగైన్ మళ్ళీ ఇంకో ప్రశ్న ఏం రైజ్ అవుతోంది అంటే, ఇంకా కూడా గంజాయి దొరుకుతుందా, ఇంకా కూడా గంజాయి సప్లై ఇట్లా అవుతోందా హైదరాబాద్ లో? ఇంత పకడ్బందీగా పోలీసులు చర్యలు తీసుకుంటున్నా, ఎక్కడికక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నా, పూర్తిగా గంజాయికి సంబంధించిన బ్యాచ్ మీద నిఘా పెట్టినా ఇంకా కూడా ఇట్లా గాంజా సేవిస్తున్న వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది. అట్లాగే వాళ్ళు ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితిలో ఇట్లా ఈ అత్యాచార ప్రయత్నాలు కావచ్చు, లేదంటే క్రైమ్ కి సంబంధించిన ఇన్సిడెంట్స్ చేస్తున్న వాళ్ళలో పెద్ద సంఖ్యలో ఇట్లా గాంజా లేకపోతే మత్తు పదార్థాలు అనుకోండి, లేకపోతే ఇట్లా మందు సేవించడం అనుకోండి, ఇట్లాంటి వాళ్ళే చాలా ఎక్కువగా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కి పాల్పడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు యువతి మహేష్ గా గుర్తించింది కాబట్టి ఆయన మీద పోలీసులు అయితే వివిధ సెక్షన్ల కింద పోలీసులు కేసులు అయితే నమోదు చేసిన పరిస్థితి. నిన్న ఎప్పుడైతే యువతి ట్రైన్ నుంచి దూకేసిన తర్వాత ఆమెకు గాయాలయ్యాయి. ఆ తర్వాత ఆమెను గాంధీ హాస్పిటల్ కి తరలించారు. Then అక్కడ డాక్టర్స్ ఇచ్చిన సజెషన్ ప్రకారం అయితే ఆమెని మెరుగైన చికిత్స కోసం యశోద హాస్పిటల్ కి తరలించి ఈ రోజు లెగ్ కి సంబంధించిన సర్జరీ చేయబోతున్నట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. సో ఒక పురోగతి సాధించినట్టే అనుకోవచ్చు. వితిన్ 24 గంటల్లోనే పోలీసులు ఈ నిందితుడు ఎవరు అనేది ఛేదించడం, గుర్తించడం, ఆ తర్వాత వాళ్ళ అదుపులో ఉండడం, ఇది నిజంగానే ఒక రకంగా పోలీసులు చాలా పకడ్బందీగా అట్లాగే చాలా స్ట్రిక్ట్ గా ఇలాంటి కేసెస్ మీద దృష్టి సారించినట్టు మనకైతే అర్థమవుతోంది. కానీ ఈ MMTS train నుంచి యువతి అత్యాచార ప్రయత్నానికి గురైంది, ఆ తర్వాత ట్రైన్ నుంచి దూకేసింది, ఆమెకు గాయాలైన పరిస్థితి ఉంది, అట్లాగే ఈ నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు అన్న వార్త తెలిసిన తర్వాత మాత్రం చాలా మంది అయితే ఒక రకంగా పానిక్ అయిపోయినారు. Because MMTS train లో చాలా మంది జర్నీ చేస్తుంటారు. అట్లాగే అందులో చాలా తక్కువ ప్రైస్ లో డిస్టెన్స్ కూడా చాలా ఎక్కువగా వెళ్తుంది, అట్లాగే ఫాస్ట్ గా వెళ్ళొచ్చు, ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు అనే దృష్టితోనే చాలా మంది ఈ MMTS trains ని ఆశ్రయిస్తూ ఉంటారు. అట్లాంటి ట్రైన్ లోనే ఇట్లా అఘాయిత్యం జరగడంతో అయితే చాలా మంది ప్రయాణికులు భయపడిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ 24 గంటల్లోనే పోలీసులు నిందితుడు ఎవరు తేల్చడం, పట్టుకోవడం అయితే నిజంగానే చాలా మంది ఇప్పుడు MMTS train లో జర్నీ చేస్తున్న వాళ్ళ అభిప్రాయం కూడా ఏంటి అని అంటే 24 గంటల్లోనే పోలీసులు ఆ నిందితుడిని ఎవరినో పట్టుకోవడం అయితే జరిగింది. గతంలో ఎప్పుడైతే ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగలేదు. రైల్వే నిజంగానే సేఫెస్ట్ జర్నీ అనేటువంటి మాట కూడా ఎవరైతే ప్రయాణికులు ఆ రైల్వేలో జర్నీ చేస్తారో వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.